హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను పెసరట్లు అండి. అంటే అందరూ చేసుకుంటే పెసరట్టు కాకుండా ఇలా వెరైటీగా చేసుకుని మీరుని చాలా కరకరగా క్రిస్పీగా దోశలాగా ఉంటాయండి పెసరట్లు. మీరు ట్రై చేయండి. నేను పెసలు చిన్న గ్లాస్తో తీసుకున్నాను. అందులో టేస్ట్కి తగ్గ పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, అల్లం, జీలకర్ర, పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలండి మనం. అంటే జీలకర్ర అల్లం కూడా ఇందులోనే వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి మనకి. చూసారా, ఇలాగ వేసుకుని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా కొద్దిగా మనం ఒకసారి మిక్సీ ఆడాక అప్పుడు కొద్ది కొద్ది నీళ్ళు వేసుకోవాలండి. అప్పుడు సోయ బాగుంటుంది పెసరట్టుకి. ఎప్పుడుని సోయ బాగా వస్తుందండి. ఇలాగే వేసుకొని కొద్ది కొద్ది నీళ్ళు వేసుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకుని మనం ఇలాగా అందులోనే లాస్ట్లో ఉప్పు వేసి మళ్ళీ ఇంకోసారి మిక్సీ చేసుకొని ఒక వేరే పాత్రలో తీసుకోండి. తీసుకొని ఇందులో మనం ఒక 10 నిమిషాలు వెనక్కి పక్కన పెట్టుకొని అందులోనే ఇది ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ కలిపితే మనకి దోశ పలచగా వస్తుంది. మీరు ట్రై చేయండి. ఇందులో కొద్దిగా ఇడ్లీ రవ్వ నానబెట్టుకున్నది మనం పిండిసి వేసుకోండి. ఇలా పిండిసి వేసుకుంటే చాలా బాగుంటాయి, దోశలు క్రిస్పీగా వస్తాయండి, పలచగా కూడా వస్తాయి మీకు. ఇప్పుడు అదే పెసరట్టు పలచగా వస్తుందండి. చాలామందికి దలసరిగా నచ్చదు, పలచగా కావాలంటారు కొంతమంది. అందుకు మీరు ట్రై చేయండి. నేను కలిపేసి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకున్నాను. ఇంకా నానుతుంది కదా నూకని, బాగుంది. ఈ లోపల రేకు వేసుకుని మనం ఇలాగా రేకు వేసాక కాలేక ఒక చుక్క నూనె రాసుకొని దాని మీద నీళ్ళు జల్లాలండి. నీళ్ళు జల్లితే అప్పుడు ఆ నూనె రాసింది మనకి పక్కకు జరిగిపోయి మనకి అట్టు జరగడానికి బాగుంటుందండి. చూసారు, ఇలా పల్చగా వస్తుంది మీకు అట్టు. లేకపోతే మనం నూనె రాసాక కూడా నీళ్ళు జల్లాక క్లాత్తో క్లీన్ చేసుకోండి. మనకి అట్టు కాలపోతే ఇది ఒక చిన్న టిప్ అండి. మనకి పెనాలు పెద్దవి ఉంటాయి, చిన్న మంట ఉంటుంది కాబట్టి మనం అస్తమాను రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలండి పెనాల్ని. అప్పుడు చుట్టూరు కాలుతుంది అట్టు. ఇదో చిన్న టిప్ అండి మీకు. ఇందులోనే మనకి ఉల్లిపాయ కూడా, ఉల్లిపాయ నేను దీంతో చెక్కేసానండి, చిప్స్ బల్లతోటి చెక్కేసుకున్నాను. అందువల్ల మీకు సులువుగా వేసుకోవడం బాగుంటుంది. సన్నగా వస్తుంది ఉల్లిపాయ తొక్కు. అది వేసుకొని ఇలా చేసుకోండి, సులువుగా అయిపోతాయి పెసరట్లు కూడా మీకు. ఒకసారి ఇనప పెనం మీద వేసుకుంటే అది కాలిందనుకోండి ఇనప పెనం వరుసన బేగా అయిపోతాయి, చకచకా చేసుకోవచ్చు. చూసారా ఎంత క్రిస్పీగా ఉండే పెసరట్టు దోశ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. కరకరలాడుతుందండి, క్రిస్పీగా కూడా ఉంటుంది.
మీరు ట్రై చేయండి. దీంట్లో ఒక ఉప్మా కూడా బాగుంటుంది. నేనైతే ఉప్మా చేసి దీంట్లోనే పెట్టేశాను. అంటే అందరికీ ఉప్మా చేయడం వచ్చు కదని ఇంక నేను పెట్టలేదండి ఇందులో. నాకు మామూలుగా తీయడానికి కూడా అంత అంటే కెమెరా పట్టుకొని తీయడం అంటే కొద్దిగా ఇదిగా ఉంటుందండి. కానీ చూపించాలని ఆతృత ఉంటుంది నాకు, మీ అందరికీ తెలియాలని. నాకు తీయడం కూడా కొద్ది కొద్దిగా అలాగ వస్తుందండి అంతే. ఏమైనా ఉంటే సలహాలు చెప్పండి నాకు మీరు అందరినీ. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా చూసారా పెసరట్టు జీడిపప్పు ఉప్మా అండి చేసి అట్టుకి ఇలా పెట్టేసుకున్నాను బ్రేక్ఫాస్ట్ కింద తినడానికని. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా పెసరట్టు దోశ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.